ఇది నర్సింగ్ ఇచ్చారు హాస్పిటల్ దాటిన తర్వాత వల్లపూర్ రోడ్ అది మునిగిపోయి మొత్తం రోడ్ మీద నుంచి వచ్చేస్తున్నాయి వాటర్ కార్ ఒకటి ఆడ ఆగిపోయింది మధ్యలో పాపం అది వెళ్ళలేక డ్రైవర్ ఏడుస్తావు మీరు తర్వాత ఈ అటు సైడ్ మోరీల్ నుంచి వెళ్ళి ఇటు సైడ్ పొంగిపోతుంది నిండా వంగిపోతుంది ఇటు సైడ్ మన సైడు పోలీస్ స్టేషన్ దాటిన దాకా లారీలు ఆగిపోయినాయి అటు ఏమో వల్లపూర్ దాటిన తర్వాత అడవి బండ మీద దాకా లారీలు ఆగిపోయినాయి బస్సులు ఆగిపోయినాయి ఎక్కడ ప్యాక్ అయిపోయింది ఇప్పటికైతే అక్కడ నుంచి మోరీల నుంచి వచ్చిన నీళ్లు ఒకటేసారి తక్కువ ప్లేస్ల నుంచి వచ్చి ఇటు ఎక్కువ ప్లేస్కి వచ్చేసరికి పొంగి పోతున్నది ఇట్లా ఎటు ఓదాకొట్టు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మా నూ ఇటు చేకుండా సైడ్ వెళ్తే మాత్రం పోరా కొట్టున్నది నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదురైతే ఓరిళ్ళలో వాళ్ళే ఉండండి ఇప్పటికైతే